ఇక డీటెయిల్స్లోకి వెళ్తే, తెలంగాణ విద్యుత్ ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర స్థాయి జనరల్ బాడీ సమావేశాన్ని హైదరాబాద్ బాగ్లింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఏర్పాటు చేశారు. ఏడీ ఎలక్ట్రిసిటీ ఎంపీడీసీఎల్లో నూతన కమిటీని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ఏడీ ఎలక్ట్రిసిటీ ఎంపీడీసీఎల్ జనరల్ సెక్రటరీగా ఎన్నికైన బక్క దానయ్య మాట్లాడుతూ S C S T education G O rule of reservation major deviation మేనేజ్మెంట్కు సమర్పించి తమ ప్రతినిధులు సభ్యుల ద్వారా సాధించుకుంటామని అన్నారు. ఉద్యోగులందరూ కలిసి కట్టుగా ఉంటేనే <clears throat> repeat ఉద్యోగులందరూ కలిసి కట్టుగా ఉంటేనే ఏదైనా సాధించుకుంటామని తెలిపారు. తనపై ఉంచిన నమ్మకాన్ని ప్రతి ఒక్కరికి వెన్నుదన్నుగా ఉంటానని తెలిపారు. రాష్ట్ర గౌరవాధ్యక్షులుగా తాటికొండ రాజయ్యను, రాష్ట్ర అధ్యక్షులుగా ఆరేపల్లి మోహన్, ఎంపీడీసీఎల్ అధ్యక్షులుగా రామస్వామి, సెక్రటరీగా ఆరేపల్లి శ్రీనివాస్ను ఎన్నుకున్నారు.
ఉన్నది. అది పడే క్రమంలో చాలా సార్లు మేము విన్నవించుకున్నాం, అయ్యో ఇది పద్ధతి బాగాలేదు, ఈ అసోసియేషన్ నమ్ముకొని చాలా మంది నమ్ముకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
పేరు చెప్పి స్టార్ట్ అయింది.
Bakka Danaiah, A D electricity N P D C L. ఈరోజు Telangana electricity S C and S T employees welfare association రాష్ట్ర స్థాయి జనరల్ బాడీ మీటింగ్లో ఎన్పిడిసిలో రాష్ట్రంలో ఉన్న ప్రతినిధులు, మెంబర్స్ అందరూ నా మీద, మా కంపెనీ సెక్రటరీ ఆర్ఎప్ఎల్ శ్రీనివాస్ గారి మీద, మా కంపెనీ ప్రెసిడెంట్ రామస్వామి గారి మీద.